చాలామంది దగ్గర బజ్జీస్ అని breeding అవుతాయి కానీ ఎగ్స్ పెట్టవండి. చాలామంది ఇదే బాధపడుతూ ఉంటారు, మా దగ్గర బీడింగ్లు అవుతున్నాయి కానీ 2-3 సార్లు బీడింగ్ అయింది భయ్యా, నెక్స్ట్ ఏంటంటే పాట్లోకి వెళ్తుంది కానీ ఎగ్స్ అయితే పెట్టట్లేదు. ఒకవేళ ఎగ్స్ పెట్టినా సరే ఎగ్స్ అనేది ఏంటంటే పిల్లలు చేయట్లేదు. మ్యాక్సిమం మేము చూస్తున్నాం ఒక 45 డేస్ చూస్తున్నాం, ఏంటంటే 2 నెలలు కూడా ఉండిపోతున్నాయి ఎగ్స్ కానీ పిల్లలు అయితే అవ్వట్లేదు అని చెప్పి చాలామంది కూడా మనకైతే వాట్సాప్ మెసేజ్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య కామెంట్స్ కూడా పెడుతున్నారండి. దాని గురించి అయితే వీడియో చేయడం జరుగుతుంది. వీడియో అయితే లాస్ట్ చూడండి, మీకు క్లారిటీ వచ్చేద్దండి. మీకు అనేది నెక్స్ట్ టైం అనేది మీ దగ్గర అయితే రిపీట్ అవ్వదండి ఈ ప్రాబ్లం అనేది. అలాగే మీరు కానీ మన ఛానల్ వీడియోస్ కానీ ఫస్ట్ టైం చేస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే, అలాగే అంటే మళ్ళీ అనేది యూట్యూబ్లో ఎలా సపోర్ట్ చేస్తున్నారు, ఫేస్బుక్ ఇన్స్టాలో కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోతాయండి. ఫస్ట్ ఏంటంటే బజ్జీస్ అనేది మెయిన్గా అనేది ఎగ్స్ ఎందుకు పెట్టలేదంటే బీడింగ్ అవ్వట్లేదని అదొక ప్రాబ్లం ఉంటుందండి. కానీ కొంతమంది బీడింగ్లు అవుతూ ఉంటాయి కానీ ఎగ్స్ పెట్టవు. ఈ బీడింగ్లు అవుతున్నప్పుడు కూడా మీ దగ్గర ఎగ్స్ పెట్టలేదంటే మేల్ అనేది ప్రూవ్డ్ మేల్ అనేది మీ దగ్గర లేకపోవడం అనేది. అంటే భయ్యా ఎందులో కూడా ఇలా ఉంటుందంటే మాత్రం సేమ్ బజ్జీస్లో అప్పుడప్పుడు ఎక్కడో అండి 100లో మనకి అనేది 1 2 3 తగులుతూ ఉంటాయి. 1 2 3 అనేది మనకే తగిలి ఉంటాయి. మ్యాక్సిమం ఒకసారి చెక్ చేసుకోండి. లేదు భయ్యా ఇంతకుముందు మాకు ఎగ్స్ పెట్టి పిల్లలు చేసే కానీ ఈసారి ఈ సీజన్లో అయితే మాకు చేయట్లేదంటే మాత్రాన మీకు అనేది మేల్ ఫీమేల్ అనేది పర్ఫెక్ట్గా మీటింగ్ అయితే అవ్వట్లేదు మీకు అనేది. కొన్నిసార్లు మనకు అనేది పర్ఫెక్ట్గా మీటింగ్ అవ్వట్లేదు. మీకు ఎలా తెలుస్తుంది అంటే మీకు అనేది మేల్ అనేది క్రాసింగ్ చేసడం కానీ చుట్టుపక్కల బజ్జీస్ కానీ బెదిరించడం కానీ, లేదంటే చుట్టుపక్కల బజ్జీస్ మేల్స్ ఉంటాయి కదండి అవన్నీ మధ్యలోకి రావడం కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ అయినప్పుడు ఏంటంటే మీకు అనేది మేల్ అనేది మీకు సరిగ్గా మీట్ అవ్వకపోవడంతో మీటింగ్ అయితే అవుతుంది కానీ వాళ్ళకి అనేది క్లైమాక్స్ టైం అనేది మీటింగ్ సరిగ్గా అవ్వకపోవడంతో ఏంటంటే మీకు అనేది ఎగ్స్ అనేది పెట్టడానికి అయితే అవకాశం తక్కువగా ఉంటాయి. లేదు కొన్నిసార్లు ఎగ్స్ పెట్టినా సరే మీకు అంటే ఫర్టిలైజర్ ఎగ్స్ వచ్చేస్తాయి, అంటే పర్ఫెక్ట్గా మీటింగ్ అవ్వలేదు కాబట్టి ఈ మెయిన్ ప్రాబ్లం ఇది ఉంటుందండి. నెక్స్ట్ మీకు దీంతో పాటు కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇదే కాదండి, మెయిన్ ఒకవేళ మన బజ్జీ అనేది ఒకవేళ ఎగ్స్ పెడుతుందా లేదా మనం చూస్తూ ఉంటాం కదండి. ఆ టైం ఏంటంటే ఫీమేల్ బజ్జీ అనేది అంటే ఒకవేళ ఎగ్స్ పెట్టిన కొన్ని కొన్ని ఫీమేల్ బజ్జీస్ ఏం చేస్తాయంటే ఎగ్స్ పొడుచుకొని తాగేస్తాయండి. కొన్ని బజ్జీస్ ఏం చేస్తాయంటే కింద తోసేస్తుంటే ఎగ్స్ అనేది ఈ ప్రాబ్లం ఉంటుంది. నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే మనకనేది మెయిన్గా అనేది ఫుడ్ అండి. చాలా దిక్కుల మనకు అనేది ఫుడ్స్ వల్ల వస్తుంది ప్రాబ్లం అనేది. మనం ఏం పడితే పెట్టేస్తూ ఉంటాం, ఎందుకంటే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటాం, బట్ వాళ్ళు ఓన్లీ ఎంటర్టైన్మెంట్ గురించి పెడుతూ ఉంటారు, వాళ్ళకి అనేది బీడింగ్ గురించి అవసరం లేదు, బట్ ఏంటంటే టైం పాస్ గురించి పెడుతూ ఉంటారు. బట్ మనం ఏం చేస్తామంటే ఎవరు పడితే వాళ్ళు చూపించింది ఎవరు పడితే వాళ్ళు పెట్టింది చూసి మనం ఏం చేస్తామంటే అది కూడా మనం పెట్టేస్తూ ఉంటాం. కొంతమంది జాంకాయలు పెడుతుంటారు, కొంతమంది ఏవో ఫుడ్స్. ఇంకా యూట్యూబ్లో ఏంటంటే ఓన్లీ జస్ట్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ గురించి పెడుతూ ఉంటారు. బట్ ఏంటంటే మన తెలుగు ఛానల్ కూడా కాదు, ఎక్కడో ఇంగ్లీష్ ఛానల్స్ అయితే ఉంటాయి, ఆ ఛానల్లో పెడుతూ ఉంటారు. బట్ ఇంకా ఏది చూస్తే అది ఫాలో అయిపోతూ ఉంటాం మన గుడ్డుగా అనేది. బట్ అలా గుడ్డుగా ఫాలో అయిపోవడం ద్వారా కూడా మనకు అనేది బజ్జీస్ అనేది లాస్ అయిపోవడం జరుగుతుందండి. మీకు అనేది లాస్ అయిపోవడం అంటే ఇది కాదు, బజ్జీస్ ఎగ్స్ లాస్ అయిపోతే ఆటోమేటిక్ మనకి బజ్జీస్ లాస్ అయిపోవడం కదండి. మీకు అనేది పర్ఫెక్ట్గా మీకు అనేది బజ్జీ మీకు అనేది మీకు వివరంగా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. బజ్జీస్ అనేది ఎలా మీటింగ్ అవ్వాలో, నెక్స్ట్ మీటింగ్స్ అయినా ఏంటంటే ఎగ్స్ అనేది ఎలా పడితే చాలా వీడియోస్ చేయడం జరిగింది. బట్ ఈ వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, మెయిన్గా బజ్జీస్ అనేది డిస్టర్బెన్స్ ఉండకూడదని. మీకు డిస్టర్బెన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీ దగ్గర నుంచి అనేది అప్పుడు బజ్జీస్ అనేది సరిగ్గా మీటింగ్ అవ్వకపోవడం కానీ, అంటే ఒకవేళ ఎగ్స్ పెట్టినా సరే సరిగ్గా కూర్చోపోవడం కానీ, ఎగ్స్ మీద సరిగ్గా కూర్చుంటేనే మీకు అనేది ఎగ్స్ అనేది హ్యాచ్ అవుతుంది. ఇది ఎగ్స్ మీద సరిగ్గా కూర్చోకపోయినా సరే, నెక్స్ట్ 24 గంటలు కొండలు బయట ఉండి బయట కూర్చుంటున్నా సరే, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రతిసారి కూడా మనకు అనేది బజ్జీస్ అనేది ఎగ్స్ అనేది పిల్లలు అవ్వవు మెయిన్గా అనేది. నేను ఫస్ట్ వీడియోస్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చేస్తున్న వీడియోస్ రాకుండా ఒకటే చెప్తాను, ఎప్పుడు కూడా మన బజ్జీస్ అనేది బ్రీడింగ్ చేయాలనుకుంటే మాత్రం మనం అనేది ఫ్రీగా వదిలేయాలండి. జస్ట్ టైం పాస్ పెంచుకున్నాం అంటే మనం మాట మాట కదపచ్చు, కానీ మనం బ్రీడింగ్ గురించి మనం పెంచుతున్నాం అనుకుంటే మాత్రమే అసలు డిస్టర్బ్ చేయకూడదు. పొద్దున ఒకసారి ఫుడ్ వాటర్ వేసుకోవడం, నెక్స్ట్ ఈవినింగ్ టైంలో మళ్ళీ ఫుడ్ వాటర్ వేసుకోవడం, నెక్స్ట్ చెక్ చేసుకున్నాం ఎలా ఉన్నాయని చెక్ చేసి చూసుకోవడం అంతే. ఆ ఫుడ్ వాటర్ వేసుకున్నా చెక్ చేసుకోవాలి. మిగతా అంతా కూడా మనం డిస్టర్బ్ చేయకపోయింది వాటికి అనేది గూడు మీద ఒక నమ్మకం వస్తుంది. ఇంకా మనల్ని ఎవరూ పట్టించుకోరు, ఇంకా మనం అనేది చక్కగా హ్యాపీగా మేము ఇది మన సొంత ఇల్లు అనే టైప్లో దానికి అలవాటు అవుద్ది. అలా కాకుండా మనం 24 గంటలు వెళ్ళి కదుపుతూ ఉంటాం మాత్రాన దానికి అలవాటు అవుతుంది గూడు అనేది. అది బెదిరి బెదిరి ఉంటుంది. ఒకవేళ మనం గుడ్లు పెట్టినా సరే, ఒకవేళ పాటలకి కూర్చుంటే గబుకుని పాటలు చేపట్టి తీసేస్తారేమో అని మెయిన్గా బజ్జీస్ మన దగ్గర బెదిరిపోవడం కారణం ఏంటంటే మనం వాటిని పట్టుకుంటామని బెదిరిపోతాయండి. ఆ పట్టుకోవడం ఏంటంటే మరి ఇప్పుడు గూట్లోకి వెళ్ళిందనుకోండి, అదే కొండలోకి వెళ్ళిందనుకోండి, మొత్తం లాక్ పడిపోద్ది, మీరు సడన్గా చేపట్టి తీసేయచ్చు. అది మెయిన్ బెదిరిపోయి అందుకే పాట్లోకి వెళ్ళవండి. చాలామంది కూడా మా దగ్గర బజ్జీస్ అంటే పాట్లోకి వెళ్ళట్లేదు, పాట్లోకి వెళ్ళట్లేదు అంటే మీకు పాట్లోకి వెళ్ళాలంటే కారణం ఏంటి? మీరు అనేది ఫ్రీగా వదిలేయాలి. ఆ ఫ్రీగా వదలరు, మీరు మాట మాట లేటెస్ట్ చూస్తూ ఉంటారు. చాలామంది కూడా నాకు మధ్యలో వాట్సాప్ మెసేజ్ కానీ కాల్స్ కానీ చేస్తూ ఉంటారు. మేము నైట్ టైం చూస్తున్నాం, మార్నింగ్ టైం చూస్తున్నాం, లైట్ వేసి చూస్తున్నాం, అందరూ 4 ఎగ్స్ ఉన్నాయి కానీ హ్యాచ్ చేయట్లేదంటే మిమ్మల్ని ఎవరు చూడమంటున్నారండి. ఒక్కసారి ఎగ్స్ పెట్టింది అనుకోండి, దానికి ఎగ్స్ పెట్టిందంటే పొదగడం అని తెలుసు. ఎందుకు ఎగ్స్ మీద కూర్చుంది అనుకోండి, కంపల్సరీ పిల్లలు చేయడం అని తెలుస్తుంది దానికి. మీకు అనేది ఇప్పుడు దాని ఎగ్స్ పెట్టిందే కంపల్సరీ పొదుగుతుంది, పొదిగిందే కంపల్సరీ పిల్లలు చేస్తుంది. మీకు అది అర్థం అవ్వట్లేదు. మీరంటే ఎగ్స్ ఎన్ని పెట్టిందంటే మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మనం తరచుకునేది పిల్లలు ఎప్పుడు హ్యాచ్ చేద్దాం ఏది చేద్దాం అంటే మీకు తెలుసు కదండి ఏ రోజు హ్యాచ్ చేద్దాం. ఇప్పుడు నాలుగు వీడియోస్ కానీ చాలా వీడియోస్ చూసే ఉంటారు మీరు అనేది. బట్ మీకు వివరంగా చెప్తున్నాను, సేమ్ మన కోళ్ళ కానీ 21 డేస్ అండి. మీరు 21 డేస్ అనేది చూసే అవసరం లేదు. మీరేమి మీకు బజ్జీ ఏమవుద్దంటే, మీకు బజ్జీస్ ఏమవుతాయంటే కోళ్ళ అన్ని పిల్లలు ఒకసారి చేయదండి మేము అన్నది. ఇది ఏం చేద్దంటే ఈ రోజు ఒక పిల్ల చేసింది అనుకోండి, రేపు గ్యాప్ ఇస్తుంది, ఎల్లుండి ఒక పిల్లని చేస్తుంది. అలా గ్యాప్ అవడం మనకి అన్ని డేట్స్ అనేది తేడా వస్తాయి. అంటే 21 డేస్ స్టార్ట్ చేసిన కొన్ని పిల్లలు అనేది 27 అలా మీకు రోజు వేసి రోజు మీ దగ్గర ఎన్ని ఎగ్స్ ఉంటాయి అన్ని అలా చేస్తూ ఉంటుంది. నేను కోళ్ళగా ఒకేసారి పొదగదు. కొంతమందికి తెలియకపోవడం ఏమవుతుందంటే మొత్తం ఎగ్స్ అనేది ఒకేసారి పొదగలేదని చెప్పేసి అదో ప్రాబ్లం అవుతుంది. దాని గురించి కూడా ఫోన్ చేస్తున్నారు చాలామంది. ఫోన్స్ అయితే నేను అటెండ్ చేయట్లేదు. బట్ వాట్సాప్ మెసేజ్ కూడా కొంచెం లేట్గా రిప్లై వస్తున్నాను. బట్ పూర్తిగా రిప్లై ఇవ్వకపోవడం కనుక కారణం ఏంటంటే కొంచెం మన షాప్ పనులు, నెక్స్ట్ ఏంటంటే షాప్కి నెక్స్ట్ ఏంటంటే మన బడ్జెట్కి సంబంధించిన మొత్తం అన్నిటికీ ఒకే నెంబర్ ఇవ్వడం ఏంటంటే కొంచెం మనకు అనేది ఇబ్బందిగా ఉంటుంది అన్ని ఫోన్స్ ఎత్తడానికి, నెక్స్ట్ అన్ని మెసేజ్ చూడడానికి అనేది. బట్ ఏమీ లేదండి, మీకు ఏ మెసేజ్ వచ్చినా మెసేజ్ నేను చూస్తాను. బట్ మీ మెసేజ్ చూసిన దాన్ని బట్టి నేను వీడియో చేయడం జరుగుద్ది. మీకు కొంచెం ఇబ్బంది ఉంటే మాత్రం మన ఛానల్ అనేది మీరు కామెంట్ పెట్టండి, భయ్యా మాకు ఈ ప్రాబ్లం గురించి తెలియట్లేదు, ఈ ప్రాబ్లం గురించి వీడియో చేయబోయా అంటే మాత్రం డెఫినెట్గా మన ఛానల్ అనేది వీడియో చేయడం జరుగుద్దండి. అలాగేంటంటే ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు మీకు బజ్జీస్ చూపిస్తున్నాను కదా, చాలా మంది ఏంటంటే మన దగ్గర బజ్జీస్ అనేది ఉన్నాయని చెప్పేసి చాలా మంది వస్తున్నారు. ఫస్ట్ అయితే మన దగ్గర బజ్జీస్ అనేది లేవండి. బ్రీడింగ్ పేస్ కూడా నెక్స్ట్ అంటే మామూలు బజ్జీస్ కూడా సేలింగ్ అయితే లేవు ప్రెజెంట్ అయితే. మన షాప్లోకి వచ్చినంటే మన సబ్స్క్రైబర్స్ తీసుకోవడం జరుగుతుందండి. బట్ ఒక 4 డేస్ మళ్ళీ బజ్జీస్ అయితే వస్తాయి. మనం రీసెంట్గానే వచ్చాయి బజ్జీస్ అనేది. బట్ నేను వాట్సాప్ స్టేటస్ పెట్టిన వెంటనే చాలా మంది కూడా తీసేసుకోవడం జరుగుతుందండి. బట్ అందువల్ల మన ఛానల్ వీడియో చేయడం అవ్వట్లేదు బజ్జీస్ ఉన్నాయని చెప్పేసి. బట్ ఇంకో 4 డేస్ వెయిట్ చేయండి, మళ్ళీ ఒక 10 పీస్ అయితే రప్పించడం జరుగుద్ది. ఈసారి కూడా ఏంటంటే మన ఛానల్ చూపించడం జరుగుద్ది. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, భయ్యా మేము ఎప్పటి నుంచో సబ్స్క్రైబర్స్, బట్ ఏంటంటే మీరు వాట్సాప్లోనే స్టేటస్ పెట్టి సేల్ చేస్తున్నారు కానీ మాకు లోకల్ అనేది ఉన్న వాళ్ళు కూడా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మాకు అవ్వట్లేదని చెప్పి అడుగుతున్నారు. బట్ ఏంటి ఈసారి మన కంపల్సరీ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఏమైనా స్టాక్ అయినా బజ్జీ స్టాక్ ఏమైనా వస్తే మాత్రం.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? మనం వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏంటంటే మన ఛానల్ కింద కామెంట్ చేయండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే మన బజ్జీస్ గురించి డెఫినెట్గా అనేది మన వీడియో చేయడం జరుగుతుంది. బట్ 1-2 డేస్లో అనేది చేయడం జరుగుతుంది వీడియో అనేది. మీ ప్రాబ్లం కానీ సజెషన్ అనేది కంపల్సరీ కూడా. Okay friend, thank you watching.